హైదరాబాద్లో డెంగ్యూ తీవ్రంగా ఉంది కాబట్టి దోమకాటుకు గురవద్దని డాక్టర్సు చెప్తూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇంటి బయట శుభ్రంగా ఉంచుకోవాలి, ఇంట్లో కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మోరీలో కానీ, బయట ఉన్న కొబ్బరి చిప్పల్లో కానీ, షింకుల్లో కానీ, ఏదన్నా అలాంటి వాటిల్లో కానీ నీళ్లు ఉండి కానీ ఉండిపోతే వాటిని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ మధ్య చేవెళ్ళలో ఒక కుర్రవాడిని కొడితే ఆ కుర్రవాడు చనిపోయాడు. ఈరోజు హైదరాబాద్లో ఒక డాక్టరే చనిపోయాడు. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదో మనకు జ్వరం వచ్చింది కదా అని చెప్పి మెడికల్ షాప్కి వెళ్ళి మందులు వేసుకుని తగ్గిపోయింది కదా అని ఊరుకోకండి. మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకోండి. డెంగ్యూ, మలేరియా ఫీవర్స్ చాలా విపరీతంగా ఉన్నాయి. దోమలు ఎక్కువగా కుట్టకుండా చూసుకోండి. ఎప్పటికప్పుడు వేడి నీళ్ళు కాచుకుని తాగండి. ఒక పక్క ఎండ, ఒక పక్క వర్షం వస్తుంది కాబట్టి క్లైమేట్ని బట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. వారు ఏమంటున్నారో వారి మాటల్లోనే మనం విందాం.
Doctor D Anil Kumar, professor of medicine, S R R I T and C D, government fever hospital, Nallakunta, Hyderabad. మనం ముఖ్యంగా ఈ యొక్క ఫీవర్ హాస్పిటల్లో మనం చూస్తూ ఉంటే ఈ యొక్క ఫీవర్ వ్యాధి గ్రస్తులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. ఎవరికైతే బయట కూడా వాళ్ళు కొన్ని చూ చూపించుకుంటారు, తగ్గకపోతే మాత్రమే ఫీవర్ హాస్పిటల్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. వారు రకరకాలైనటువంటి ఇంజక్షన్లు కూడా తీసుకొని కూడా తగ్గకపోతే కూడా ఈ యొక్క ఫీవర్ హాస్పిటల్ రావడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూస్తే ఈ యొక్క ఈ యొక్క వర్షాకాలంలో ఈ యొక్క దోమకాటు గురి అయ్యి అనేక మంది కూడా వైరల్ వ్యాధులతోటి, మలేరియా వ్యాధులతోటి బాధపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ డెంగ్యూ ఫీవర్ తోటి అనేవి ఇప్పుడు కేసులు ఎక్కువగా వస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఫీవర్ కేసెస్ కూడా పెరిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ చాలా మంది డెంగ్యూ టెస్ట్ చేసుకోకపోవడం వల్ల దాని గురించి తెలియకపోవచ్చు. కానీ ఎవరికైతే ఫీవర్ వస్తుందో, ఎవరికైతే చలి జ్వరము, ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు, వాంతులు, తలనొప్పి ఇటువంటి లక్షణాలతో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా దాన్ని వైరల్ ఫీవర్గా గుర్తించుకోవాలా. వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కూడా ఒకటి రెండు రోజుల్లో అది ఉపశమనించకపోయినా పోయినా లేకుంటే లక్షణాలు తీవ్రమవుతూ ఉన్నా ఖచ్చితంగా కూడా డాక్టర్ సలహా మేరకు కొన్ని పరీక్షలు చేసుకుంటే తద్వారా అది డెంగ్యూ ఫీవరా లేకుంటే వేరే ఫీవరా అనే విషయాలు తెలుస్తూ ఉంటాయి. డెంగ్యూ ఫీవర్ అనే విషయం తెలిసినా, లేకుంటే ప్లేట్లెట్స్ అని తగ్గిపోతున్నా, లేకుంటే బ్లడ్ సిబిపిలో హిమాటోక్రిట్ పెరుగుతున్నా, ఇటువంటి సందర్భాల్లో మనం ఖచ్చితంగా కూడా డెంగ్యూ ఫీవర్ ఉండొచ్చు అన్న ఒక ఆలోచనతోటి మనం ముందుకు సాగడం బెటర్. ఎవరికైతే platelets one point five to four point five lakh ఉండాల్సిన ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటే ఖచ్చితంగా వారు ఒక రెండు రోజుల తర్వాత లేకుంటే అవసరాన్ని బట్టి నెక్స్ట్ డే కూడా ఒకసారి బ్లడ్ టెస్ట్ చేసుకోవాలా. అంతేకాకుండా ఎవరికైతే ప్లేట్లెట్స్ తగ్గిపోతాయో వాళ్ళు వెంటనే ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాలన్న అపోహ నుంచి వీడి తర్వాత వారికి మంచిగా ద్రవ పదార్థాలు తీసుకోవడము, తర్వాత బీపీ తక్కువగా అంటే బీపీని పెంచుకునే ఏర్పాట్లు చేసుకోవడము, తర్వాత మంచి పోషకమైన ఆహారం తినడము, అదేవిధంగా ఈ యొక్క పండ్లు, రసాలు ఇవి తీసుకోవడము, ఇవన్నీ చేయాలి. అంతేకాకుండా ఎవరికైతే ప్లేట్లెట్స్ తగ్గిపోతూ ఉంటే వాళ్ళు చెక్ చేసుకున్నది ఒకవేళ ఇరవై వేలకు వస్తేనే మరి ఖచ్చితంగా కూడా ప్లేట్లెట్స్ ఎక్కించుకోవాలా, లేకుంటే అవసరం లేదనే విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాకుండా ఎవరికైతే రక్తస్రావం జరుగుతుందో, మోషన్ నల్లగా రావడం కానీ, లేకుంటే చర్మం మీద రక్తపు మచ్చలు రావడం కానీ, లేకుంటే పేగుల నుంచి రక్తం పోవడం కానీ, లేకుంటే ఋతుస్రావం అవుతున్న స్త్రీలలో అధిక రక్తస్రావం జరగడం కానీ, ఇటువంటి లక్షణాలు ఉంటే ఖచ్చితంగా కూడా డెంగ్యూ సంబంధించినటువంటి లక్షణాలు ఉన్నాయి, లేకుంటే డెంగ్యూ యొక్క విష లక్షణాలకు ఆ వ్యక్తి గురవుతున్నాడు అనే విషయాన్ని గుర్తించి వెంటనే స్పందించి వెంటనే పరీక్షలు చేసుకుంటూ అవసరాన్ని బట్టి తదుపరి డాక్టర్ను సంప్రదిస్తూ ఆ యొక్క ప్లేట్లెట్స్ యొక్క పనితీరును పెంచుకోవడానికి తమ వంతు కృషి చేస్తూ తద్వారా మనం అవి పెంచుకోగలిగితే ఖచ్చితంగా దీని నుంచి విడుదల పొందవచ్చు. దీనివల్ల జరిగే విష ఫలితాలు ఏంటంటే dengue shock syndrome, dengue haemorrhagic syndrome అనే రెండు సిండ్రోమ్స్ వస్తాయి. దాంట్లో బీపీ తగ్గుతుంది, అన్ని అవయవాలు దెబ్బతింటాయి, తర్వాత అపస్మార స్థితికి పోయి మెదడు స్తంభించి తర్వాత ప్రాణాంతకమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి లక్షణాలు డెంగ్యూ ఫీవరు అందరిలో ఇవి జరుగుతాయని మాత్రం ఏమనుకోవద్దు. ధైర్యం వహించాలా, వ్యక్తిగతమైనటువంటి శ్రద్ధ కలిగి ఉండాలా, పరిసరాల పరిశుభ్రత, సామాజిక స్పృహ కలిగి ఉండాలా, అదేవిధంగా దోమలు పెరగకుండా దోమ కాకుండా చూసుకోవాలా, అదేవిధంగా దోమ కాటు గురి కాకుండా చూసుకోవాలా, అదే ఏదైతే నీళ్లు నిల్వ ఉంటాయో అటువంటి ట్యాంకుల మీద మూతలు పెట్టాలా, నిరుపయోగ వస్తువులు నీళ్లు నిల్వకుండా చూసుకోవాలా, దోమ కాటు రాకుండా దోమ తెరలు వాడాలా, దోమ ఏదైనా దోమలున్న ప్రాంతానికి పోయినప్పుడు ఓడోమోస్ లాంటి యొక్క రిపెల్లెంట్స్ వాడుకోవడం ద్వారా ఆ యొక్క దోమకాటు నుంచి నివారణ పొందాలి. దోమకాటును నివారించుకుంటూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటూ జ్వరం సోకిన వ్యాధి వ్యక్తికి వైద్య సలహాల మేరకు వైద్య పరీక్ష చేసుకుని తర్వాత మానిటర్ చేసుకుంటూ మనం ముందుకు సాగితే ఖచ్చితంగా ఒక ప్రాణాంతకంగా మారే అవకాశం ఉన్నటువంటి ఒక డెంగ్యూ ఫీవర్ నుంచి మనం విడుదల పొందవచ్చు, ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని కొనసాగించుకోవచ్చు.